జరిగింది మరి చివరి సిద్ధం సభ రేపు నేద్ర జరగబోతున్నటువంటి ఈ సిద్ధం సభకు చాలా పెద్ద ఎత్తున కూడా మరి జనం హాజరు కాబోతున్నారనేటువంటి విషయం మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది జరిగినటువంటి ఈ మూడు సిద్ధం సభల గురించి మనం చూసినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు ఈ సిద్ధం సభలకు వచ్చి ఏ విధంగా విజయవంతం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వారి యొక్క మద్దతుని వారి యొక్క అభిమానాన్ని ఏ విధంగా తెలియజేశారో దానివల్లే మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది ప్రజలంతా జగనన్నను మరలా ముఖ్యమంత్రిని చేయడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలంతా కూడా డిసైడ్ అయ్య ఉన్నారు అనేటువంటి విషయం మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది మనం చూసుకున్నట్టయితే మరి నాలుగున్నర ఏడు సంవత్సరాల పాలనలో గౌరవ ముఖ్యమంత్రి వర్యలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వ పరిపాలనని ప్రజల గుమ్మం ముందుకే తీసుకెళ్ళి తీసుకొచ్చినటువంటి నాయకుడు మన ముఖ్యమంత్రి గారు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చరిత్ర ఎన్నడూ చూడనటువంటి విధంగా విననటువంటి విధంగా మరి ముఖ్యమంత్రి గారు మన జగనన్న ఈరోజు సంక్షేమ పథకాలను ఏ విధంగా అమలు చేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలకు ఎటువంటి సంక్షేమాన్ని ఎంత పెద్ద ఇచ్చినటువంటి పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలోనే నెలకొన్నదని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు చెప్పేటువంటి పరిస్థితి ఈ రోజు మన రాష్ట్రంలో నెలకొంది అలాగే అభివృద్ధి మన రాష్ట్రం జగనన్న ముఖ్యమంత్రి అయినాక మరి నాలుగున్నర సంవత్సర కాలంలో ఎంత పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగింది అనేది మనం అంతా కూడా చూస్తా ఉన్నాము ఒకవైపున అభివృద్ధి ఒకవైపున సంక్షేమం ఒకవైపున ఒక్క పరిపాలన ఏ విధంగా కూడా మరి ప్రజలకు ఎంత మంచి సేవల్ని జగనన్న ప్రభుత్వం అందించింది అనేటువంటి విషయం ప్రజలందరికీ కూడా తెలిసిందే ప్రతి ఒక్కరు కూడా చూస్తా ఉన్నారు మరి ఇలాగా మనం చూసుకున్నట్టయితే మన రాష్ట్రంలో ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం వరకు కూడా ఈ రోజు ప్రజలకు మరి ప్రభుత్వం తరఫున ఏదో ఒక సంక్షేమ పథకాల రూపంలో ఏదో ఒక మేలు జరిగిందంటే మరి ఎంత పెద్ద ఎత్తున ప్రజల ఎంత పెద్ద ఎత్తున ప్రజల ఈ ఈరోజు జగనన్న పాలన కావచ్చు జగనన్న ప్రభుత్వం పట్ల కూడా ప్రజలకు ఏ విధమైనటువంటి గౌరవము అభిమానము అలాగే ఏ విధంగా ప్రజల మనసులో జగనన్నకు చోటు ఉందనేది చోటు ఉందనేది మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది అందుకనే మనం చూసుకున్నట్టయితే ఈ మూడు సిద్ధం సభల్లో ప్రజలు పెద్ద ఎత్తున కూడా వారు చూపించినటువంటి మద్దతు కావచ్చు ఈ సిద్ధం సభల ద్వారా మనకు రాష్ట్రం లో ఉన్నటువంటి ప్రజలు వారి యొక్క అభిమానం ఏ విధంగా ఉందనేటువంటిది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మనకు స్పష్టంగా అర్థం అవుతా ఉంది మరి రేపు జరగబోతున్నటువంటి ఈ సిద్ధం సభలో కూడా ఆ విధంగానే ఉండబోతుందని చెప్పి మేము ఉన్నాము మరి జరిగినటువంటి మూడు సభలకు మించి ఈ సిద్ధం సభ రేపు అద్దంకి మేదర్మెట్టలో జరగబోతుందని మేమంతా కూడా భావిస్తా ఉన్నాము ఉమ్మడి గుంటూరు జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లా అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించి మరి అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ముఖ్యమంత్రి గారికి మద్దతు ఇచ్చి ముఖ్యమంత్రి గారికి ఆశీస్సులు ఇవ్వడానికి మరి తరలి వస్తా ఉన్నారు వారందరికీ కూడా మేము ఆహ్వానం కలుపుతా ఉన్నాము ఒక విధంగా మనము ఇలా ముందుకు వెళ్తా ఉంటే మరి మనం చూస్తా ఉన్నాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద గెలవమని తెలిసినటువంటి ప్రతిపక్షాలు జగనన్నని ఎదుర్కో ఎదుర్కోలేమని తెలిసినటువంటి ప్రతిపక్షాలు మరి అందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు అందరూ కూడా మరి ఒక్కటై ఒక్క జగన్ అన్నని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోవడానికి వారు ఏ విధంగా పొత్తుల గురించి హడావిడి చేస్తున్నారో మనం అంతా చూస్తా ఉన్నాము కానీ ప్రజలు స్పష్టంగా డిసైడ్ అయి ఉన్నారు ఎందుకంటే జగనన్న పాలన్ని జగనన్న ప్రభుత్వంలో జరిగినటువంటి మేలుని ప్రజలు పొంది ఉన్నారు జగనన్న మంచి పాలనని ప్రజలు చూస్తున్నారు అలాగే గతంలో చేసినటువంటి ప్రభుత్వాలు ప్రతిపక్షంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు హయాంలో టీడీపీ హయాంలో కావచ్చు వాళ్ళు చేసినటువంటి అరాచకాలని వాళ్ళు చేసినటువంటి మోసాలని ప్రజలు మర్చిపోలేదు కాబట్టి మంచి చేస్తున్నటువంటి జగనన్న ప్రభుత్వానికి మంచి చేస్తున్నటువంటి నాయకుడు జగనన్నకు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఉన్నారు మరి ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయ్యారు అనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ ఎవరెన్ని పొత్తులు పంచుకున్నా ఎవరెన్ని పొత్తులు పెట్టుకున్నా జగనన్నని ఏమీ చేయలేరు ఖచ్చితంగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బై బైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ మా ముఖ్యమంత్రి గారు ఏదైతే ఏం చేస్తున్నారో ఆ దిశగానే మేము సాధించబోతున్నాము ఆ దిశగానే ప్రజలు మమ్మల్ని దీయించబోతున్నారు అనేటువంటి విషయం స్పష్టమని తెలియజేసుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా నా కృతజ్ఞత తెలియజేసుకుంటారు